దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారా? మీరందరూ కూడా ఆత్మ సంబంధమైన ప్రతి విషయంలో బాగుండాలని, మనమంతా బాగుండాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రేమైన దేవుని బిడ్డలారా, మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనము, 7వ వచనము, 9వ వచనం చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథం నుంచి 10వ అధ్యాయము 1వ వచనము, 7వ వచనము, 10వ వచనం. షేబ దేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనునకు కలిగిన కీర్తిని గూర్చియు విని గూఢార్థము గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను. అలాగే 7వ వచనం, అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మక ఉంటిని. ఉన్న దానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొంచున్నాను. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా మించి ఉన్నవి. అలాగే 9వ వచనం, నీయందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలుల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగును కాక. యెహోవా ఇశ్రాయేలుల యందు శాశ్వత ప్రేమ ఉంచెను కనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను అనెను. ప్రేమైన దేవుని బిడ్డలారా, చదవబడిన యొక్క అధ్యాయంలోని వచనాలను మనం ఆలోచిస్తే ప్రపంచంలోని రాజులు రాణులు అందరూ సొలొమోను యొక్క మాటలు వినడానికి ఆయా దేశాల నుంచి, ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు. మరి ఆ యొక్క రాజులు, ఆ యొక్క రాణులు, ఆ యొక్క గొప్ప గొప్ప వారంతా కూడా సొలొమోను దగ్గర ఏ మాటలు వినడానికి వచ్చారు, ఏ మాటలు విన్నారు? ప్రేమైన దేవుని బిడ్డలారా, సొలొమోను దగ్గర ఉన్నటువంటి మాటలు ఆ యొక్క సొలొమోను బ్రతికిన కాలంలో సొలొమోను నోట నుంచి సొలొమోను రాజ్యము గురించి వారు విన్న మాటలు ఎలాంటి మాటలు అయి ఉంటాయి, ఏ మాటలు అయి ఉంటాయి? అవి మనకి ఇప్పుడు దొరుకుతాయా?
మనం కూడా వినడానికి కుదురుతుందా అని ఆలోచిస్తే, ఇక్కడ మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయములో మనం పరిశీలిస్తే, షేబ దేశపు రాణి సొలొమోను గురించి తన దేశంలో విన్నది, షేబ దేశంలోనే విన్నది. సొలొమోను అనే మహారాజు, ఆయన నమ్ముకున్నటువంటి దేవుడైన యెహోవా ఆయనకిచ్చినటువంటి జ్ఞానము చాలా గొప్పది, ఆయన రాజ్యము చాలా గొప్పది అని షేబాలో దేశంలోనే విన్నది. విని సొలొమోను దగ్గరికి వచ్చింది. వచ్చి తన మదిలో ఎలాంటి ఆలోచనలు, ప్రశ్నలు ఉన్నాయో అవన్నీ కూడా సొలొమోను రాజుకు వేసింది. వేసిన తర్వాత సొలొమోను గారు ప్రతిదానికి కూడా జవాబు ఇచ్చారు. సొలొమోను జ్ఞానము చూసి, సొలొమోను జవాబు ఇవ్వడం చూసి, సొలొమోను రాజ్య పరిపాలన చూసి, సొలొమోను యొక్క వైభవం అంతా చూసి ఆశ్చర్యపోయింది షేబ దేశపు రాణి. ఆమె అన్నమాట, నేను నా దేశంలో నీ గురించి విన్నాను, కానీ విన్నదానికంటే చాలా రెట్లు గొప్పగా ఎక్కువగా ఉంది దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానం అంటుంది. అదే కాకుండా సొలొమోను యొక్క దేవుడైన యెహోవాను ఆమె స్తుతించింది సొలొమోను యొక్క జ్ఞానాన్ని బట్టి, దేవుడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి. మరి ఆ జ్ఞానము ఈరోజు మనకు ఉందా? ఈరోజు మనకు ఉందా? సొలొమోను బతికిన కాలంలో ఏ జ్ఞానాన్ని అయితే వినడానికి వచ్చారో రాజులు రాణులు, ఆ జ్ఞానం మనం తెలుసుకోవచ్చా అని అంటే ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఎలా, ఏంటి అంటే, సొలొమోను గారు దేవుడు తనకిచ్చిన జ్ఞానంతో ఏం మాట్లాడేవాడో, ఏం పరిష్కరించేవాడో, ఎలా పరిపాలించేవాడో ప్రతిదీ కూడా ప్రేమ దేవుని బిడ్డలారా, ఇదిగో బైబిల్లో మనకి ఇవ్వబడింది. ఆ రోజుల్లో రాజులు రాణులు ఏం విన్నారో ఈరోజు కూడా ఆ సొలొమోను యొక్క మాటలు మనము తెలుసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అదే సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము, పరమగీతము, లేదా భక్తులే అందరూ రాసినటువంటి, భక్తులైన అనేకులు రాసినటువంటి బైబిల్. సొలొమోనుకు దేవుడిచ్చిన జ్ఞానము ఏది? వాక్యమే, ఆయన మాటలే, పరిశుద్ధ గ్రంథములోని మాటలే. ఈ పరిశుద్ధ గ్రంథములోని మాటలు ఎవరివి? దేవుడివి. ఈ పరిశుద్ధ గ్రంథమైన మాటలు ఏంటి? జ్ఞానము. ఏ జ్ఞానము? దైవ జ్ఞానం. కనుక ఆ రోజు షేబ దేశపు రాణి సొలొమోను నోట విన్న మాటలు ఇక మనకు దొరకవు, ఇక మనకు లేవు అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఆ రోజు సొలొమోను గారు మాట్లాడిన మాటలే ఈరోజు ప్రసంగి గ్రంథం, సామెతల గ్రంథం, పరమగీతము, ఇలా ప్రేమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంగా మన ముందు దేవుడు పెట్టాడు. సొలొమోను చేత దేవుడు జ్ఞానమును పరిశుద్ధ గ్రంథంగా మన ముందు పెట్టాడు. కనుక ఆ రోజు సొలొమోను గారు మాట్లాడిన మాటలు, గూఢార్థములు, రహస్యాలు, దేవుని సంగతులు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మన ముందు ఈ రోజుకి ఉన్నాయి. అటువంటి జ్ఞానం, అటువంటి మాటలు మనం పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటలు ఇవని ఇంత విలువైనదా, ఈ మాటలు వినడానికైనా ఆయా దేశాల నుంచి రాజులు, రాణులు, గొప్ప గొప్ప వాళ్ళు సొలొమోను దగ్గరికి వచ్చారా? అవును, ఈ మాటలు వినడానికి, ఈ పరిశుద్ధ గ్రంథంలోని మాటలు, ఈ యెహోవా దేవుడైన మాటలు వినడానికే ఆ రోజు ఆయా దేశాల నుంచి రాజులు, రాణులు వచ్చారు.